క్రైస్తవుడు అని చర్చికి రాకు. నేను క్రిస్టియన్ని, నేను క్రైస్తవురాల్ని, చర్చికి వెళ్ళాలా, అది తీసిపారి ఫస్ట్, తప్పది. చాలామంది అమ్మో ఇక ఇక ఎలా ఉంటుంది, నేను హిందువు నీ గుడికి వెళ్తాను, నేను ముస్లిం నీ మాస్క్కి వెళ్తాను, నేను క్రైస్తవుని చర్చికి వెళ్తాను, దాంట్లో గొప్ప ఏముంది? సారీ, అది కరెక్ట్ కాదు. నేను క్రైస్తవురాలండి, అమ్మో ఆరాధనకి వెళ్ళిపోను, ఆరాధనకి వెళ్ళిపోవాలండి. ఉదాహరణకి మీకు ఇంకా అర్థం అవ్వాలంటే, మీరు ఎందుకు అబ్బాయిల పనులు చేస్తున్నారు, మీరెందుకు స్త్రీల పనులు చేస్తున్నారు? ఓహో, స్త్రీ కాబట్టి స్త్రీ పనులు చేయాలా, అబ్బాయిలు కాబట్టి అబ్బాయిల పనులు చేయాలా, క్రైస్తవుడు కాబట్టి చర్చికి రావాలా? సారీ. అయ్యో, నేను ఎప్పుడైనా మీరు అనుకున్నారా మీ జీవితంలో ఏంటంటే నేను అమ్మాయిని అమ్మాయిలాగా ఉండాలి, మీరు ఎప్పుడైనా నేను అబ్బాయిని అబ్బాయిలాగా బతకాలి అనుకున్నారా? అనుకున్నా. అది పుట్టుకతో వచ్చింది. నువ్వు అబ్బాయి అనుకున్న బతకర్లా. అమ్మో నేను అబ్బాయిని అబ్బాయిలాగా ప్యాంట్ షర్ట్ వేసుకోవాలి, అయ్యో నేను అమ్మాయిని శారీ కట్టుకోవాలి, నీకు అనిపించిందా? లేకపోతే చెయ్యాలి ఉంటుందా? లేదు, అది ఆటోమేటిక్ అంటారు. ఆటోమేటిక్. నేను అమ్మాయిని కాబట్టి అమ్మాయి పని చేయాలి అనే తత్వం రాదు. నేను అమ్మాయిని అమ్మాయిలాగా ఉంటా, అమ్మాయి పనులు చేస్తా. అలాగే నేను దేవుని బిడ్డని కనుక నేను చర్చికి వెళ్ళే దేనికయ్యా అంటే దేవుని సన్నిధి అనుభవించడానికి, దేవుని ప్రజలతో సహవాసం చేయడానికి. నేను క్రైస్తవులు కనుక కనుక ఇలా చెయ్యాలి కాదు, కనుక నేను చేస్తా. అర్థమైందా? చెయ్యాలి కాదు, నేను క్రైస్తవుని చర్చికి వెళ్ళాలి, క్రైస్తవుని మంచిగా బతకాలి, క్రైస్తవుని పరిశుద్ధంగా బతకాలి. ఎవడు చెప్పాడు ఇది? సారీ. ఎప్పుడైనా జీవితంలో అనుకున్నావా నేను స్త్రీని కాబట్టి స్త్రీ పనులు చేయాలి, నేను అబ్బాయిని అబ్బాయి పనులు చేయాలి అనుకున్నావా? అది అనుకున్నప్పుడు ఇది ఎలా అనుకుంటావు? నేను పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, ఎందుకంటే నేను క్రైస్తవురాల్ని, క్రైస్తవుణ్ణి, క్రైస్తవులు అది చేయకూడదు, క్రైస్తవుడు ఇది చేయకూడదు కాదు. నీ స్వభావాన్ని బట్టి బతుకుతున్నావు. నువ్వు నీ స్వభావాన్ని బట్టి అబ్బాయిలాగా ఉన్నావు. తెచ్చుకునేది కాదు ఇది, తెచ్చుకునేది కాదు, ఆటోమేటిక్. అలాగా చర్చికి రా అంటే ఒకప్పుడు బలవంతం మీదో ఎవడో చెప్తే వచ్చావు, పర్లా, కొంతవరకు పర్లా. ఇంకా ఎదిగిన తర్వాత కూడా నువ్వు అలాగే ఉంటే చిన్న బిడ్డలాగా కాదు. నేను ఉండలేనయ్యా దేవుని సన్నిధికి వెళ్ళకుండా, నేను ఉండలేనయ్యా వాక్యం అనకుండా, నేను ఉండలేనయ్యా దేవుని ప్రజలు సహవాసం చేయకుండా, ఈ తత్వంతో రా అంతే. అంతేగాని వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి, ఏదో ఒక రోజు ఇష్టంతో వస్తున్నాం అనుకో చర్చికి, అది కష్టం అయిపోతుంది. ఒకప్పుడు ఏదో ఒక రోజు కష్టం అయిపోతుంది.